ఉంచుకోమని అడుగుతున్నాం తండ్రి. మేము చెదరక బెదరక ప్రభ నీ మందిర ఆవరణలో ప్రభ ప్రతి ఒక్కరు నిలబడి ప్రభ నీ ప్రభ నాయన ఏ మనిషికి ఏ వాగ్దానం తొలగబోతుందో ప్రభా నాయన ఈ కాపుదల కంచె పాటు పారుదల మమ్మల్ని కూడా ప్రభ మీ సిద్ధపాటు చేసినందుకు వందనాలయ్యా. మమ్మల్ని కూడా మీరు కోరుకున్నందుకు వందనాలయ్యా. నాయన మేము చేసిన ప్రతి ప్రార్థన.
ఆమేన్. మరొకరు సిద్ధపాటు.
యేసయ్యా.
అయ్యా మీకే స్తోత్రం. కడగండి అయ్యా, పవిత్రపరచండి అయ్యా, పరిశుద్ధపరచండి అయ్యా, మా అపరాధాలు క్షమించండి అయ్యా, మా దోషాలు క్షమించండి అయ్యా, మా పిల్లల పాపాలు క్షమించండి అయ్యా, మా పిల్లల పాపాలు క్షమించండి ప్రభువా. ఏసయ్యా, ఏసయ్యా నీకే స్తోత్రాలయ్యా, ఏసయ్యా మీకే వందనాలు నాయన. అయ్యా ఏ అపరాధాలు మా పిల్లల మీద లేకుండా కడగండి అయ్యా, మా భర్తల పాపాలు కడగండి నాయన, మా భార్య పాపములు కడగండి నాయన. ఏ దోషం మా మీద ఉండకూడదు ప్రభువా, ఏ కీడు మా గుడారాలకు రాకూడదు నాయన. అయ్యా తెలిసి తెలియక అజ్ఞానముగా ప్రభువా అయ్యా మీకే స్తోత్రములు, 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 స్తోత్రములు నాయన. గొర్రెపిల్ల రక్తమా మీకు స్తోత్రములు, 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 స్తోత్రములు నాయన. పరిశుద్ధాత్మ దేవుడా మీకే స్తోత్రములు నాయన. చేయండి, చేసుకోండి, చేయండి, చేయండి, ప్రార్థన చేయండి. అయ్యా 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 ప్రభువా, అయ్యా మాకు తోడుగున్న దేవుడు అయ్యా, మమ్మల్ని బలపరిచిన దేవుడు అయ్యా, మమ్మల్ని ఉద్ధరించిన దేవుడా మీకు స్తోత్రములు, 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 స్తోత్రములు ప్రభువా. ఈ సంవత్సరమంతా స్తోత్రం, స్తోత్రం, స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్రం, స్తుతి, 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 స్తోత్రం, స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్రం.
స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్రం,
అదోనాయ్ మీకు స్తోత్రాలు, అదోనాయ్ మీకు స్తోత్రాలు, ఎల్షడాయ్ మీకు స్తోత్రాలు, ఎల్షడాయ్ మీకు స్తోత్రం. ఓ నాయనా, నా కృపయ్యా, నీ కృపయ్యా, నీ దయయ్యా, నీ దయయ్యా, కృపే నాయన, నీ సన్నిధే ప్రభువా మమ్మల్ని కాపాడింది నీ కృపే నాయన. ఓ స్తోత్రం, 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 స్తోత్రం. సిద్ధపడు నూతన సంవత్సరానికి. ఓ ఏదుందో ఏ భారం విరచబడాలా, విరచబడాలా, ప్రతి శాపం కాల్చబడాలా, ప్రతి శాపతి కీడు తొలసివేయబడాలా. గొర్రె పిల్ల నూతన పరచును గాక, గొర్రె పిల్ల రక్తం అభిషేకించును గాక. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ధన్యోదా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మంచిది, చిన్న ప్రార్థన చేసుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. బలమైన దేవుడా, 165 రోజులు నాయనా కూడా మీకు స్తోత్రాలయ్యా. మా ప్రతి అవసరాలు తీర్చిన దేవుడా మీకు స్తోత్రాలయ్యా. మా కొరకు నాయన దిగి వచ్చిన దేవుడా స్తోత్రాలయ్యా. సంవత్సరంలోనికి అడుగు పెడతానికి మీ దయా కిరీటం మాకు ధరింప సంవత్సరాన్ని మేము ముగించుకోబోతున్నామయ్యా. మరెన్నటికి 24 సంవత్సరాన్ని మేము చూడలేం కానీ ఆత్మవర్షం చేత నింపండి, పరిశుద్ధాత్మ చేత నింపండి. పరచమని అల్పుణ్ణి అయోగ్యుణ్ణి అందరిని కూడా మీరు జ్ఞాపకం చేయండి. మీరు మాత్రమే మహిమ పొందమని పాడుకొని ప్రభునామాన్ని మహింపరచుకుందాం. ఆశ్రయము ఆయన కృప తప్ప మరి మనకి ఏదొకటి లేదు కదాన ఆశ్రయము. కృప కృపయే కదా, కృపయే కదా, కృప తప్పవే నిలువున రేగిన
తుఫాను,
రేగిన తుఫానులో నడిపెను నిలిపెను నీ కృపయే. నీ కృపయే, కృప తప్ప వేరొకటి లేదయా, నీ కృప తప్ప వేరెవరు ఏ వేరెవరు యేసయ్యా. ఏ ఎడబాయనిది నీ కృప నిత్యము నిలుచును నీ కృపయే. కృప తప్ప, కృప తప్ప
వేరొకటి లేదయా,
నీ కృప తప్ప వేరెవరు. కృప భద్రపరిచింది. ప్రతి క్షణమైన కృప మనల్ని భద్రపరిచింది. మన పిల్లలకు కాపుదలిచ్చింది దేవుడు. అడుగడుగే అడుగడుగునను నీ కృపయేనా యేసయ్యా నా ఎడ కురిసెను
నీ కృపయే, నీ కృపయే,
నేను కృప తప్ప వేరొకటి లేదయా, వేరొకటి లేదయా, నీ కృప తప్ప కృపయే కాదానా పరవశము, కృపయే కృప తప్ప వేరొకటి అయితే
లేదయా, లేదయా,
కృప తప్ప వేరెవరు యేసయ్యా. పరవశము కృపయే కాదానా దానా ఆశ్రయము నీ కృపయే కాదానా పరవశము పరవశము ఆనా పరవశము. అందుకొనుము దేవా ఆరాధనా ఆరాధనా, నా దీన స్తుతి నివేందు కాలము కాపాడినావు. ఇంత మరువనయ్యా నా జీవితాంతము నిన్ను మరువను. నీకే నీకే నా బ్రతుకు సొంతము. అందుకొనుముదే ఆరాధన నా దీన స్తుతి నివేదన. మానవులకు చెవియొగ్గెదవు నా ప్రావు అంతులేనిదయ్య నీ అనురాగము నీ దివ్య స్నేహము అమరం అతి మధురం నీ దీన స్తుతి నివేదన అందుకొను.
స్తుతులందుకో పూజార్పుడా అర్పుడా, నా శత్రువులు నన్ను ఆకాశమందు నీవు తప్ప స్తోత్రాలుడా స్తుతులందుకో. ఆత్మ నాలోనే కుంగిన నాలోనే కుంగిన
నీ పాడినావు స్తుతి పాత్రుడా స్తోత్రార్హుడా అర్హుడా స్తుతులందుకో నిలిచేవనా ప్రభు. నా నీ వాక్య ధ్యానమే నా త్రోవకు వెలుగై నిధిలో నీ సంగములో నన్ను నీ పాత్రుడా స్తోత్రార్హుడా స్తుతులందు స్తుతుల.
వెన్ని తలసినా ఏది అడి చిత్తమే, నీవా నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని ప్రభువా ఇమలేక ఇలలో నాయే ప్రాణి నిలువదేదు పొందగా నా తలసిన చిత్తారిపోయినా నా ఎలుగు దీపము ప్రభువా నీవా నా ప్రార్థన కాపరి కాపరి నీవై లోకమంతయో నుండి చిత్తమే నా కొరకు నా నీది ఆగమ నీది నీ చిత్తం వేసి ఉంటే హల్లెలూయా.
దేవుని నామానికి స్తోత్రాత్ముడా, పరిశుద్ధాత్ముడా, నన్ను యేసుని శుద్ధ నన్ను నింపుమా, నన్ను నింపులను నింపి పూలును నింపి పరిశుద్ధ నన్ను నింపుమా, నింపుమా. పూలు నడిపి సులు నడిపి సంగము కూడా నింపుమా, నన్ను నడిపి నన్ను నడిపించుమా, నన్ను నడిపించు.
హల్లెలూయా. మంచి 11 గంటలు అయిపోయింది. ఎంత అయిపోయింది? ఒక్క చెప్పండి, ఒక్క మరలా ఈ గంట తిరిగి తేలేం, బాధ అనిపిస్తుంది. ఎందుకో తెలుసా? నూతన సంవత్సరంలో ఎలా ఆయన నడిపించబోతున్నాడో, ఎలా జరిగించబోతున్నాడో, ఎలా ఆయన ఆదరించబోతున్నాడో అది ఆయన వశము. నిందలు అన్నిటి నుంచి కూడా ఆయన మనల్ని తోడుకొని వచ్చిన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. మనము 2-3 రోజులుగా ఉపవాస ప్రార్థనలు జరుపుతూ వచ్చాం. రాత్రి కాలంలో ఆశీర్వాదమును ఎలా పొందుకోవాలి, ఆశీర్వాదం ఎలా దూరం చేసుకున్న వారి గురించి రాత్రి మాట్లాడుకున్నాం. అయితే ఒక గంట ఉంది. ఒక గంటలో ఒక 20 నిమిషాలు నేను ఈ సంవత్సరానికి మనం ఇక ఏదైనా ఎక్కడైనా ఏదైనా మర్చిపోతే ఒక వ్యక్తిని మీకు నేను చూపించాలని ఆశపడుతున్నాను. ఆ వ్యక్తి జీవితం గ్రామాన్నే కదిలించింది. హల్లెలూయా. పరిస్థితులనే తారుమారు చేసింది. ఏంటి ఆ వ్యక్తి గురించి అని ఆలోచన చేస్తే, బైబిల్ గ్రంథంలో ఆమె చాలా త్రోసివేయబడ్డ వ్యక్తి లేదా ఊరిలో ఎవరికి నచ్చని.